నమస్కారం. తెలుగు ప్రజలకి హృదయపూర్వక నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనసభ ఎన్నికల్లో నక్కజిత్తుల బాబుని, బాబుగారి పార్టీని, పచ్చ పార్టీని చిత్తుగా ఓడించిన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, ఓటర్లకి మరొక్కసారి నమస్కారాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతోటి నూట డెబ్బై ఐదు ఐదు సీట్లకు గాను నూట యాభై ఒక్క సీట్లలో విజయం, అఖండ విజయం సాధించి అధికారాన్ని హస్తగతం చేసుకుని నూట యాభైకి పైగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మేనిఫెస్టోలో పెట్టనివి కూడా కొన్ని చేసి చూపించి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేశారు కదా జగన్మోహన్ రెడ్డి. ఆయన ప్రజల కష్టాన్ని వాస్తవంగా చూశారు కనుక చెప్పనివి కూడా కొన్ని మేనిఫెస్టోలో పెట్టను కూడా. బాబు గారు మేనిఫెస్టోలో ఆరు వందల వాగ్దానాలు చేసి ఆరు వాగ్దానాలు కూడా నిలబెట్టుకోలేకపోయారు, పూర్తి చేయలేకపోయారు. అంతసేపు అమరావతిని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా దోచేసుకుందాం అనుకున్నారు తప్పితే ఆయన మేనిఫెస్టో వాళ్ళ వెబ్సైట్లో నుంచే తీసేశారు, ఎత్తేసారు. ఆ మేనిఫెస్టోలో కనపడకుండా చేసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని అలాగే ఉంచారు. ఎవరన్నా అడిగితే అన్ని చూపించడానికి కూడా రెడీగా ఉన్నారు. కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉంది. సంక్షేమ పథకాలు డైరెక్ట్గా ప్రజల బ్యాంకు అకౌంట్లలో పడుతున్నాయి. లబ్ధిదారులు డైరెక్ట్గా ప్రజలే, బ్రోకర్లు లేరు, మధ్యవర్తులు లేరు, అవినీతికి తావు లేదు అక్కడ. ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు జరిగాయి, మున్సిపల్ ఎన్నికలు జరిగాయి, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి, శాసనసభ బై ఎలక్షన్ జరిగింది ఉదయగిరిలో. బాబుగారి పార్టీ పోటీ కూడా చేయలేదు అక్కడ. కాషాయ రంగు పార్టీకి డిపాజిట్ పోయింది. తిరుపతి లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది. పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, జిల్లా పరిషత్తులు ఉప ఎన్నికలు, శాసనసభకు జరిగిన ఉప ఎన్నిక, పార్లమెంటుకు జరిగిన, లోక్సభకు జరిగిన ఉప ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ సాధించింది. పైత్యం పై పైత్యం పట్టినటువంటి పచ్చ మీడియా కానీ పచ్చ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అర్జెంటుగా కుర్చీలో నుంచి దించేసి ఎక్కేయాలి. వెన్నుపోటు పడవడానికి ఉన్న నందమూరి తారక రామారావు గారు లాగా అమాయకుడు అనుకున్నారా జగన్మోహన్ రెడ్డిని? కాదు, చాలా నేర్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. తప్పుడు కేసులు బనాయించి పదహారు నెలలు జైల్లో పెట్టారు కదా, చాలా ఆలోచించాడు. ప్రజలకు ఏం చేయాలన్నది బాగా ఆలోచించాడు ఆయన. కృష్ణుడు జైల్లో పుట్టాడు, కృష్ణ పరమాత్ముడు.
ఆయన దుష్ట సంహారం చేశాడు, చేయించాడు కృష్ణ భగవానుడు. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళొచ్చాడు, దుష్ట చతుష్టయంతో సహా. నీచ నికృష్ట దౌర్భాగ్యులు ఇచ్చే లఫంగే రాజకీయ నాయకుల్ని, అవినీతి రాజకీయ నాయకుల్ని రాజకీయ సంహారం చేస్తున్నాడు, సందేహమే లేదు. ఈ మధ్య ఇంకా రెండేళ్లు ఉన్నాయి ఎన్నికలకి, అయినా కొన్ని సంస్థలు టైమ్స్ now August పదిహేను ఇరవై ఇరవై రెండున ఓ సర్వే చేసింది. ఆ సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేడు నుంచి ఇరవై మూడు లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పింది. ఇండియా టుడే ఆగస్టు పదకొండు ఇరవై ఇరవై రెండున ఇరవై ఐదు ఎంపీ సీట్లలో వైసీపీకి పద్దెనిమిది సీట్లు వస్తాయని చెప్పింది. ఇండియా ఇండియా టీవీ జూలై ముప్పై ఇరవై ఇరవై రెండున ఇరవై ఐదు ఎంపీ సీట్లలో వైసీపీకి పంతొమ్మిది సీట్లు వస్తాయి అని చెప్పింది. యాభై ఏడు శాతం ప్రజలు జగన్ గారికి మద్దతు తెలుపుతున్నారు అని చెప్పి సర్వేలు చెప్పినాయి. అంటే ప్రజాదరణలో జగన్మోహన్ రెడ్డి గారు దూసుకెళ్తున్నట్టే కదా లెక్క. Most popular C Ms in India, మొట్టమొదటి స్థానంలో యోగి ఆదిత్యనాథ్ గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి. రెండో స్థానంలో హేమంత్ బిశ్వాస్ శర్మ అరవై మూడు శాతం తోటి, ఎంకే స్టాలిన్ అరవై ఒక్క శాతం ప్రజా మద్దతుతోటి, నాలుగో స్థానంలో అరవింద్ కేజ్రీవాల్ యాభై తొమ్మిది శాతం ప్రజా మద్దతుతోటి, ఐదో స్థానంలో ys jaganmohanreddy గారు యాభై ఏడు శాతం ప్రజా మద్దతుతోటి పరిపాలిస్తున్నారు అని మూడ్ ఆఫ్ the nation పేరిట ఇండియా టుడే సర్వే చేసింది. నవీన్ పట్నాయక్ గారు డెబ్బై ఎనిమిది శాతంతో నెంబర్ వన్లో ఉన్నారు. I'm sorry, Naveen Patnaik గారు నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు, యోగి ఆదిత్యనాథ్ గారు కాదు. నెంబర్ వన్ స్థానంలో ఉన్నది నవీన్ పట్నాయక్ గారు. డెబ్బై ఒక్క మంది ప్రజా ప్రజలు ఆయన పరిపాలనని ఆమోదిస్తున్నారు. తెలంగాణలో ముప్పై ఐదు సీట్లను డిసైడ్ చేసేటువంటి సత్తా తెలుగుదేశం పార్టీకి ఉందిట. బీజేపీ టీడీపీ పొత్తు పెట్టేసుకుంటుందిట. జగన్ గారికి వణుకు పుట్టేసిందిట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వణుకు పుట్టేసిందిట. కేసీఆర్ గారు నిద్రపోవట్లేదుట, భయపడిపోయారట. సజ్జల గారు కూడా భయపడిపోయారట, సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
నవ్వుతారు మనం మాట్లాడే మాటలు వింటే ప్రజలు అనేటువంటి సిగ్గు శరం కూడా లేకుండా పోయింది పచ్చ మీడియాకి, పచ్చ పార్టీ. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాడు నేడు ద్వారా బళ్ళు మారాయి, ఇంగ్లీష్ విద్య ద్వారా విద్యార్థులు మారారు, విద్యా ప్రమాణాలు మారాయి, గోరుముద్ద ద్వారా ఆహార నాణ్యత మారింది, చదువుకునే వారికి చదువుకునే వారికి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా ప్రోత్సాహకాలు అందుతున్నాయి. ఇటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే జర్నలిజాన్ని బ్రోకరిజంగా మార్చేసుకున్నారు ఈ పచ్చ మీడియా వాళ్ళు. హైదరాబాద్ను ప్రపంచ పటంలో పెట్టానంటాడు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేస్తే నూట యాభై డివిజన్లకి నూట ఆరు డివిజన్లో పోటీ చేస్తే ఒక్కటి కూడా గెలవలేదు. ఆ డిపాజిట్లు పోయి ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం మాత్రమే ఓట్లు వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి. మే ఇరవై ఇరవై ఒకటిన నాగార్జున సాగర్ ఉప ఎన్నికల్లో పోటీ చేసిన టీడీపీకి వచ్చింది ఒక వెయ్యి ఏడు వందల పద్నాలుగు ఓట్లు, ఒక శాతం కంటే కూడా తక్కువ ఓట్లు వచ్చినాయి. నాగార్జున సాగర్ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ గెలిచింది. ముప్పై ఐదు శాతం ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాల్లో డిసైడ్ చేసేస్తారట ఏ పార్టీ గెలుస్తుంది అనేది టీడీపీ వాళ్ళు. ఇది వాళ్ళు పచ్చ మీడియా ఇచ్చే బిల్డప్, బాబు గారికి పచ్చ పార్టీకి ఇచ్చే బిల్డప్ ఇది. మేము ఒంటరిగా పోటీ చేస్తామని చెప్ చెప్పే ధైర్యం బాబుకు కానీ, తెలుగుదేశం పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని చెప్పే ధైర్యం పచ్చ మీడియాకు కానీ ఉందా? లేదు. అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముప్పై ఏళ్ళు పరిపాలిస్తారని నేను రెండేళ్ల క్రితం నా వీడియోల్లో చెప్పాను. రెండేళ్ల క్రితం చెప్పాను నేను, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటారని. ఇప్పుడు దాన్ని మార్చేశా. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి శాశ్వత ముఖ్యమంత్రి.
జీవితకాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు అని. అయితే ఇక్కడ నేను ఒక విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కానీ తీసుకురావాలనిపిస్తోంది. తప్పకుండా తీసుకొస్తా. దీన్ని మీరు ఆలోచించాల్సిన విషయం. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తలకి దశ దశ నిర్దేశించారు. అది సాధ్యం కాకపోవచ్చు. గతంలో భారతదేశంలో రెండే రెండు సార్లు దరిదాపులకు వెళ్ళిన పార్టీలు రెండున్నాయి. ఇండియన్ నేషనల్ లోక్దళ్ అని దేవీలాల్ గారి పార్టీ తొంభై సీట్లకి, హర్యానాలో తొంభై సీట్లు ఎనభై సీట్లు గెలిచింది. అలాగే ఢిల్లీ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ గారి ఆమ్ ఆద్మీ పార్టీ డెబ్బై సీట్లకి అరవై ఏడు సీట్లు గెలిచింది. దగ్గర దగ్గరికి వెళ్ళారు, పూర్తిగా గెలవలేకపోయారు. సరే, రాజకీయ పార్టీ అన్న తర్వాత నాయకులకి విశ్వాసం అనేది ఉంటుంది, పట్టుదల అనేది ఉంటుంది, గెలిపించుకునే సత్తా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందనే నమ్ముతున్నాను. అయినా కూడా కొన్ని విషయాలు చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తల్లో తీవ్ర అసహనము, అసంతృప్తి పేర్కొన్నది. గ్రామస్థాయి నాయకుల్లో, వార్డు స్థాయి నాయకుల్లో, బూత్ స్థాయి నాయకుల్లో కూడా తీవ్ర అసంతృప్తి అనేది ఉన్నది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పదవులు ఇచ్చేయలేరు. ప్రతి కార్యకర్తకి పదవులు ఇవ్వాలంటే సరిపోదు, ప్రభుత్వం అనుమతించదు, ప్రభుత్వంలో అన్ని పదవులు ఉండవు. కార్యకర్తలను బుజ్జగించాల్సిన సమయం ఆసన్నమైంది. కార్యకర్తల మీద పట్టు సాధించడానికి, కార్యకర్తలను తోవలోకి తెచ్చుకోవటానికి, కార్యకర్తలను బుజ్జగించ బుజ్జగించడానికి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే కంకణం కట్టుకున్నారు. కొన్ని జిల్లాల్లో పర్యటించారు, ఆయన పర్యటిస్తున్నారు కూడా. అయినా కూడా యాంటీ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒకటి వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అఖండ మెజార్టీతో గెలిచిన తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఓడిపోయారు. డెబ్బై సీట్లకే పరిమితమయ్యారు. రెండు వందల తొంభై నాలుగులో రెండు వందల తొంభై నాలుగు శాసనసభ స్థానాలలో డెబ్బై సీట్లకు పరిమితమైపోయారు. ఇది అంత ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడు.
అలాగే రాజీవ్ గాంధీ గారు లోక్సభలో నాలుగు వందల నాలుగు స్థానాలు గెలిచారు ఒకసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. అదే పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నూట తొంభై స్థానాలకు పరిమితం అయిపోయింది. అయితే సామాజిక వర్గాలుగా చూస్తే పేద, బడుగు, బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, ముస్లిం మైనారిటీలు గంపగుత్తగా వైఎస్ఆర్ పార్టీకే ఉన్నారు. వాళ్ళు గంపగుత్తగా ఓట్లు వేస్తారు. రెడ్డి సామాజిక వర్గంలో కొంతమందికి అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. వైశ్య సామాజిక వర్గము, బ్రాహ్మణ సామాజిక వర్గంలో అసంతృప్తి, కొద్దిమేర అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. పంతొ రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై మూడు పార్లమెంటు స్థానాలు, లోక్సభ స్థానాలు, నూట యాభై ఒక్క శాసనసభ స్థానాలు వచ్చాయి. ఆయన శాసనసభ సాక్షిగా శాసనసభలోనే ఒప్పుకున్నారు. కమ్మ సామాజిక వర్గం కూడా నా పార్టీకి నా నన్ను ఆశీర్వదించారు, కమ్మ సామాజిక వర్గం నన్ను ఆశీర్వదించింది, వాళ్ళందరూ ఓట్లు వేయబట్టే నేను నూట యాభై ఒక్క స్థానాలు గెలిచాను, ఇరవై మూడు లోక్సభ స్థానాలు గెలిచానని చెప్పి ఆయన శాసనసభ సాక్షిగానే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే కొంతమంది గంపగుత్తగా పచ్చ మీడియా, ఓకే పచ్చ మీడియాని విమర్శించండి ఆ సామాజిక వర్గం అని చెప్పి chandrababu గారు పది మందికే చేశాడు. పది మంది కమ్మ సామాజిక వర్గంలో పది మందికి మాత్రమే, పది మంది తన కమ్మ సామాజిక వర్గంలో పది మందికి మాత్రమే ఆయన కోటీశ్వరులు చేయగలిగాడు. కమ్మ సామాజిక వర్గానికి ఆయన chandrababu నాయుడు గారు చేసింది ఏమీ లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కమ్మ సామాజిక వర్గం ఓట్లు వేసింది. అయినా కూడా కొంతమంది అత్యుత్సాహపరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళే ఆ సామాజిక వర్గాన్ని తీవ్రంగా విమర్శిస్తుండటంతో ఆ కమ్మ సామాజిక వర్గంలో ఐక్యత పెరుగుతోంది. ఇంతకుముందు ఐక్యత లేదు. ధనికులంతా బాబుగారి పార్టీ వైపు ఉన్నారు. పేద మధ్యతరగతి కమ్మ సామాజిక వర్గం అంతా జగన్మోహన్ రెడ్డి గారి పక్ పక్కనే ఉంది.
అయితే ఆ సామాజిక వర్గాన్ని తీవ్రంగా విమర్శించడంతో వాళ్ళు ఐకమత్యం అవుతున్నారు. ఆ ఐకమత్యం అవు గనక సక్సెస్ అయితే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ ఐదు జిల్లాలలో వైఎస్ఆర్ పార్టీకి గట్టి పోటీ ఉంటుంది, గట్టి పోటీ ఉంటుంది. దాన్ని అధిగమించాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ సామాజిక వర్గాన్ని, కమ్మ సామాజిక వర్గాన్ని దగ్గరికి తీసుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా ఉన్నది. బ్రాహ్మణ వైశ్య సామాజిక వర్గాన్ని దగ్గరికి తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. రాజ్యసభ సీట్లు ఇవ్వడంలో కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వడంలో కావచ్చు, ఎమ్మెల్సీ శాసన మండలి స్థానాలు కేటాయించడంలో కావచ్చు, మంత్రి పదవులు ఇవ్వడంలో కావచ్చు, అగ్రకులాలైనటువంటి బ్రాహ్మణ, వైశ్య, రెడ్డి రెడ్లకి రెడ్లకి సరైన ప్రాతినిధ్యమే ఉన్నట్లుగా అనిపిస్తోంది. కానీ బ్రాహ్మణ, వైశ్య, కమ్మ సామాజిక వర్గానికి ప్రాధాన్యత లోపించింది అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ లెవెల్లో ఉన్నమాట వాస్తవము. మీ కార్యకర్తల్ని ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారన్నా ప్రాణం ఇచ్చేటువంటి కార్యకర్తలను అడిగి తెలుసుకోండి కావాలంటే. నేను కూడా ఓ జర్నలిస్టుగా ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులు నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళందరితోటి ముచ్చటిస్తూ ఉంటాను రోజు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందని కానీ, ప్రజలు ఏమనుకుంటున్నారని కానీ అడుగుతూనే ఉంటాను. వాళ్ళ దగ్గర నుంచి సేకరించిన సమాచారం ప్రకారము, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్గర నుంచి సేకరించిన సమాచారం ప్రకారము, కొంతమంది కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి సేకరించిన సమాచారం ప్రకారము, కొంతమంది న్యాయవాదుల దగ్గర నుంచి సేకరించిన సమాచారం ప్రకారంగా ప్రస్తుతం నూట యాభై ఒక్క సీట్లు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఐదు స్థానాల్లో గట్టి పోటీ ఎదుర్కోబోతున్నారు. అంటే నూట ఒకటి, నూట పది, నూట పదిహేను గ్యారంటీగా గెలుస్తారు, వందకు వంద శాతం గెలుస్తారు, అధికారంలోకి వస్తారు అన్నట్లుగా ఉంది. నూట పదిహేను వరకు, నూట ఒకటి నుంచి నూట పదిహేను వరకు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు సంవత్సరాల్లో, రాబోయే రెండు సంవత్సరాల్లో కఠినతరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుని పోతూ అన్ని సామాజిక వర్గాలకి సంక్షేమ పథకాలు అమలు కనుక చేస్తే నూట యాభై ఒకటి దాటడానికి అవకాశాలు ఉన్నాయి. యాంటీ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒకటి ఉంటుంది ప్రతిసారి కూడా. కనుక జగన్మోహన్ రెడ్డి గారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కార్యకర్తలకు తగిన ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి శాసన సభ్యులకి, పార్లమెంటు సభ్యులకి కూడా గట్టిగా చెప్పాలి. అందులో కొంతమంది శాసనసభ్యులు వేరే పార్టీల్లో నుంచి ఈ పార్టీలోకి వచ్చి జైలు శాసనసభ్యులు అయ్యారు. వాళ్ళు ఇంకా కూడా ఆ పార్టీ వాసనే వాళ్ళ దగ్గర ఉంది, ఆ పార్టీ కార్యకర్తలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒరిజినల్గా రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి, జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు అభిమానుల్ని పట్టించుకోవడం లేదు, ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు జీవితాంతం ముఖ్యమంత్రిగా ఉంటారు, అందులో డౌటే లేదు. బాబు గారికి బాగా వయసు కూడా ముదిరిపోయింది, వయసు పెరుగుతోంది, ఆయన మెదడు చి చిన్నబోతోంది. ఆయన ఎప్పుడేం మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కావడం లేదు. ఆయన నిన్న ఒక స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో వంద సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంటున్నారు ఆయన. ఆ వీడియో ఒకసారి ప్లే చేసి వినిపించండి బాబు. ఆయన స్పీచ్ అది, బాబు గారే అన్నారు, నేను అనలా, ఆయన అన్నారు వంద సంవత్సరాల వేడుకలన్నీ. ఆయనలో కాస్త మార్పు వచ్చింది బాబు గారి స్పీచెస్లో, ప్రసంగాల్లో. తట్టుకోలేరు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగంలో దూసుకుపోతోంది, is of doing బిజినెస్లో బాగా వచ్చింది, మంచి ర్యాంకుల్లో ఉన్నది. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో, గ్రామ స్థాయి, బూత్ స్థాయిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని తగిన గుర్తింపు ఇవ్వాలి, తగిన గౌరవం కూడా ఇవ్వాలి. గౌరవం కూడా ఇవ్వట్లేదని కూడా కార్యకర్తలు కొంతమంది వాపోతున్నారు. తగిన గౌరవం కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. నూట యాభై ఒకటి కాదు, నూట డెబ్బై ఐదు కూడా గెలవచ్చు. గెలవకూడదు, గెలిచే ఆస్కారం లేదని నేను అన్ను. కాకపోతే ఉదాహరణలు చెప్పాను మీకు, దేవీలాల్ గారిది, అరవింద్ కేజ్రీవాల్ గారిది.
కనుక నలభై ఐదు సీట్లలో శాసనసభ స్థానాలలో నూట యాభై ఒకటిలో, నూట డెబ్బై ఐదులో కాదు, నూట యాభై ఒకటి ఇప్పుడున్న శాసనసభ స్థానాల్లోనే గెలిచిన స్థానాల్లో నలభై ఐదు స్థానాల్లో గట్టి పోటీ ఎదుర్కొనబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి పార్టీ మీద కూడా దృష్టి సారించండి, మీరే సాధించండి, మీరే గట్టిగా పట్టు సాధించండి పార్టీ మీద. పాదయాత్ర చేసినప్పుడు ఎలా పలకరించారో కార్యకర్తలను అలా పలకరించండి. మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. మీ అకుంఠిత దీక్ష, మీ పట్టుదల మిమ్మల్ని మరిన్ని ఉన్నత స్థానాలకి తీసుకెళ్ళగలదు. ప్రజాభిమానం చెక్కు చెదరలేదు మీకు. ప్రజలకు మీరు మరింత సేవ చేస్తారని ఆశిస్తూ జై హింద్.